నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ వైసీపీ మరో కుట్ర కోణానికి తెరలేపింది. వృద్ధులకు, వితంతువులకు ప్రతి నెల 1వ తారీఖు రావాల్సిన పెన్షన్ను ఈసారి 3 తర్వాత ఇవ్వబోతున్నాం. అలాగే అందరూ సచివాలయానికి వచ్చి తీసుకోవాలి, దీనికి కారణం టీడీపీనే అంటూ కొత్త ప్రచారానికి తెరతీసింది. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే వాలంటీర్లే ఈ పెన్షన్ను పంపిణీ చేస్తూ వస్తున్నారు. అయితే వాలంటీర్లను ఎన్నికల విధుల్లో ఉపయోగించవద్దు అని చెప్పి ఈసీ ఆదేశించిన నేపథ్యంలో, అలాగే ఈ పెన్షన్కు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పి కూడా ఈసీ సూచించింది. కానీ దీనికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేసుకోకుండా, అలాగే పంచాయతీకి ఇంతవరకు పెన్షన్ కోసం రావాల్సిన నిధులు కూడా రాకుండా పెన్షన్దారులను ఇబ్బంది పెడుతూ దాన్ని ఇప్పుడు టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తోంది. సో వీటన్నిటిని ఎలా చూడొచ్చు? ఈ పెన్షన్ 1వ తారీఖు అందకపోవడానికి, దీన్ని టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేయడానికి గల కారణాలేంటో మన ముందు senior political journalist DV Srinivas గారు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి శ్రీనివాస్ గారు.
నమస్తే.
సో ప్రతి నెల 1వ తారీఖు పెన్షన్ 1, 2 తారీఖులో వచ్చేస్తుంది. సో దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే మరి దగ్గరుండి చూసుకుంటారు సిఈసి. సో ఈ నేపథ్యంలో మరి ఈసారి కూడా ఎలక్షన్ రాబోతున్నాయి, మరి కొంత అమౌంట్ అయితే పెట్టుకొని ఉంచుకోవాలి పెన్షన్దారుల కోసం. కానీ వాలంటీర్లను ఉపయోగించొద్దని చెప్పి ఈసీ కూడా చెప్పింది. దానికి సంబంధించి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా ప్రభుత్వం ముందే చేసుకొని ఉంటుంది, ఉండాల్సింది కూడా. కానీ ఇప్పుడు అదంతా పక్కన పెట్టి అసలు ఖజానాలో డబ్బులు లేకుండా ఉన్న డబ్బులను అనుమాయులైన వాళ్ళకి చెల్లించేసి బిల్లుల కింద ఇప్పుడు అమౌంట్ లేక దాన్ని ఇప్పుడు టీడీపీ మీద నెట్టే ప్రయత్నం చేస్తుందంటే మీ వల్ల ఇప్పుడు పెన్షన్ లేట్ అయింది, వాలంటీర్లు లేకపోవడం వల్ల అని. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
మహాకుట్ర. ఎందుకంటే ఇది ఒక గ్రేట్ కాన్స్పిరసీ అన్నమాట. మనం చెప్పాలంటే ఏ విధంగా రాబోయే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి, తానెటు ప్రభుత్వంలో ఉండను, ఇంకా ఎటు ఓడిపోతున్నాను అనేటటువంటి ఆ ముందు చూపుతో జగన్మోహన్ రెడ్డి ఖజానా ఖాళీ చేసేసాడు. ఎందుకంటే ఈ ఉన్న డబ్బులన్నీ కూడా తన వాళ్ళకి పప్పు బెల్లాలాగా పంచిపెట్టేశాడు. 14 రోజుల్లో దగ్గర దగ్గర 13,000 కోట్లు ఖజానా ఖాళీ చేశాడు. మార్చి 15 నుంచి ఏప్రిల్ 30 లోపు 12,950 కోట్లు అతను బిల్లులు చెల్లింపులు చేసేసాడు. ఏది జరగని పనులకు, చేయని పనులకు కూడా బిల్లులు చెల్లింపులు చేసిన ఉదాహరణలు మనం చూస్తున్నాం. మున్సిపాలిటీలలో పనులు పూర్తి కావడం కోసం అదనపు నిధులు కింద నిధులు విడుదల చేయటం అసలు దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో జరగల. పూర్తయిన పనులకు బిల్లుల చెల్లింపులు చూశాం కానీ పనులు పూర్తి కావడానికి అదనపు నిధులంట.
ఎప్పుడైనా పనులు పూర్తి కావడానికి నిధులు ఉంటాయి, పనులు పూర్తి కావడానికి అదనపు నిధులనే ఒక వంక పెట్టి ఆ మున్సిపల్ సెక్రటరీ శ్రీలక్ష్మి గారు ఆమె మరి ఒక్కరోజే 3,300 కోట్లు వేజ్ అండ్ మీన్స్ కూడా లేకుండా, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అని ఉంటుంది, ఫిఫా అంటాం దీన్ని. అంటే బిల్లులు కూడా ఎవరు ముందు సమర్పిస్తే వాళ్ళ ముందు క్లియర్ చేయాలి. ఇవాళ ఈ 5 ఏళ్లలో కాంట్రాక్టర్ల బకాయిలే నీకు 2 లక్షల కోట్లు ఉన్నాయి. 5 ఏళ్లుగా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. వాళ్ళ బకాయిలు చెల్లించకుండా పులివెందుల్లో చేసిన పనుల బకాయిలే ఇస్తారు, లేకపోతే ఆ డోన్లో చేసిన పనుల తాలూకు బకాయిలే ఇస్తారు. అంటే ఆర్థిక మంత్రి నియోజకవర్గం, సీఎం నియోజకవర్గం, పెద్దిరెడ్డి నియోజకవర్గంలో బిల్లులే చెల్లించాలని రూల్ ఏమైనా పెట్టారా? అసలు వాలంటీర్లకు జీతాలు ఇవ్వాలనే జ్ఞానం లేదా? ఇప్పుడు ఇది ఆర్థిక సంవత్సరం, ఇది క్లోజర్. ఇప్పుడు ప్రతి ఏడు కూడా మార్చి 31, ఏప్రిల్ 1 దానికి ముందే సిద్ధపడే ఆర్థిక శాఖ ఇప్పుడు ఎందుకని సిద్ధపడలేదు? కుట్రకోణం అనేది అక్కడే. 15 రోజుల్లో 12,950 కోట్లు ఎట్లా బిల్లులు డ్రా చేశారు? దానికి బీఓఆర్ ఇచ్చింది ఎవరు? బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ ఇచ్చింది ఎవరు? ఆ ఆర్థిక శాఖ కార్యదర్శి రాబోయే ప్రభుత్వం మరి జైలుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉండే బీఓఆర్ ఇచ్చాడా? వేజ్ అండ్ మీన్స్ లేకుండా ఒక శుక్రవారం రోజే 3,300 కోట్ల చెల్లింపులు ఎలా జరిగాయి? ఒక్కరోజే 1,800 కోట్లు ఎట్లా ఇచ్చేశారు 3 మున్సిపాలిటీలకు? అంటే ఏంటి, కావాలని ఖజానా ఖాళీ చేయించి ఖాళీ చిప్ప రాబోయే ప్రభుత్వం చేతిలో పెట్టాలన్న ఒక శాడిస్టు ధోరణి. తనెటు ఓడిపోతున్నాను, Chandrababu ముఖ్యమంత్రి అవుతున్నాడు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి డబ్బులన్నీ ఖాళీ చేసేసేయాలా, తన యొక్క అనుచరులు తన యొక్క బినామీలు చేసిన పెండింగ్ బిల్లులన్నీ ఇచ్చేయమని మౌఖిక ఆదేశాలు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడనమాట.
అంటే ఎలక్షన్స్ ముందే వస్తాయని ఊహించుంటారు సార్. ఈ ఎలక్షన్ లేట్ అయిపోయేసరికి ఖజానా ఖాళీ అయింది ఇప్పుడు పెన్షన్స్ ఇవ్వడం కోసం. దానికోసం ఆర్బీఐకి మరి ఇప్పుడు ఎలాగూ పెన్షన్ ఇవ్వాలి కాబట్టి ఆర్బీఐకి ఇండెంట్ పెట్టింది అని కూడా వార్తలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
రేపు మళ్ళీ 2వ తారీఖు, రేపే ఏప్రిల్ 2న 4,000 కోట్లు తెచ్చుకుంటున్నాడు. వాటికి కూడా ఆల్రెడీ ఇచ్చేసాడు అనమాట. ఏంటి, వచ్చే 4,000 కోట్లు కూడా తుడిచిపెట్టేశారు. తన యొక్క బినామీల బిల్లులు క్లియర్ చేస్తే వాళ్ళు ఇచ్చేటటువంటి డబ్బులే రేపొద్దున అసెంబ్లీల్లో ఎన్నికల్లో ఖర్చు పెట్టడం అన్నమాట. ఇప్పుడు ఈసీ ఇచ్చిన ఆదేశాలు ఏంటి? ఈసీ పింఛన్లు ఆపేయమని చెప్పిందా?
లేదు.
ఈసీ వాలంటీర్లను ఆపమందా?
లేదు.
ఇక్కడ మన క్వశ్చన్ అది ఏది, వాలంటీర్లను ఎన్నికల విధుల్లో మీరు హాజరు కావడానికి వీల్లేదు, వాలంటీర్లు పోలింగ్ ఏజెంట్లుగా కూర్చోటానికి వీల్లేదు, వాలంటీర్లతో పింఛన్ల పంపిణీ చేయొద్దు, ప్రభుత్వ ఉద్యోగులతో పింఛన్లు పంపిణీ చేయమని. ప్రభుత్వ ఉద్యోగులు నీ దగ్గర లేరా?
అండ్ ఇక్కడ ఒక గమనించాల్సిన విషయం
ప్రభుత్వ ఉద్యోగుల మీదే నీకు నమ్మకం లేదా?
అంటే ఇక్కడ ఒకటి ఉంది సార్, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళే పెన్షన్ ఇవ్వడానికి సరిపోతారని చెప్పి ముందే ప్రభుత్వం ఈసీకి చెప్పింది.
ఈసీ చెప్పింది అదే విషయాన్ని. ఏమని? సచివాలయ ఉద్యోగుల ద్వారానే ఇప్పించమంది. ప్రభుత్వ ఉద్యోగులు అంటే వాళ్లే అన్నమాట. ఏది సచివాలయ ఉద్యోగులన్నా ప్రభుత్వ ఉద్యోగులు అవుతారు, కానీ వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగులు కారు.
అవును అవును.
15,000 సచివాలయాలు ఉన్నాయమ్మా సుమారుగా. దగ్గర దగ్గర వీళ్ళు 1,35,000 మంది వీళ్ళు ఉన్నారు. వాళ్ళ జీతం కూడా బాగానే తీసుకుంటున్నారు, 18,000 20,000 జీతంతో. వాళ్ళు ఒక్కొక్కళ్ళు పంచితే ఈ పింఛన్లు నీకు ఎన్ని రోజులు పడుతుంది? 3 రోజుల్లో మొత్తం పింఛన్లు ఇచ్చేసేయచ్చు.
అవును.
షర్మిల సిఎస్కి ఫోన్ చేస్తే జవహర్ రెడ్డి అన్నారంట 10 రోజులు పట్టుద్ది అన్నాడంట.
అవును.
ఇప్పుడు 10 రోజులు పట్టుద్దని చీఫ్ సెక్రటరీ సమాధానం ఎంత నిర్లక్ష్యానికి. ఇదే మాట ఒక రాజకీయ పార్టీ అధ్యక్షురాలు కాకుండా మరి ఈసీ అడిగితే అదే సమాధానం జవహర్ రెడ్డి చెప్తారా?
అవును.
ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ నీకు ఎన్ని రోజులు పడుతుంది అంటే 10 రోజులు పట్టుద్ది అనే సమాధానం వస్తుందా? ఏ విధంగా ఇక్కడ బయాస్డ్గా పనిచేస్తున్నారు సిఎస్ కానీ డీజీపీ కానీ, ఆ మురళీధర్ రెడ్డి సెర్ప్ సిఈఓ, ఆయన అసలు ఒక ఆదేశాలే ఇచ్చాడంట. ఏమని? దాని మీద గందరగోళం అయిపోతుంది. అతను గతంలో జగన్మోహన్ రెడ్డితో పాటు కేసుల్లో అతను కూడా ఒక నిందితుడు.
అవును.
ఆయన ఏంటి సచివాలయాల్లోనే డిస్ట్రిబ్యూషన్ చేయాలి అన్నాడంట. ఇప్పుడు ఇవాళ ఒక్కొక్క సచివాలయ సిబ్బందికి ఈ పింఛన్లన్నీ కూడా అలాట్ చేస్తే దగ్గర దగ్గర 45 పింఛన్లు ఒకటి ఇవ్వాల.
ఒక్కొక్క పర్సన్కి. అవును
ఒక్కొక్కడు 45 పింఛన్లు ఇవ్వడానికి ఆడతా పడతా ఇచ్చేయచ్చు, 3 రోజుల్లో క్లియర్ అయిపోతుంది డబ్బు కనుక ఉన్నట్లయితే.
అవును అవును.
డబ్బు లేకుండా చేశాడు, కావాలనే ఖజానా ఖాళీ చేశాడు.
అంటే ఈ ఆర్బీఐకి పెట్టిన ఇండెంట్ అలోకేట్ అయ్యే వరకు ఈ గ్యాప్ తీసుకుంటున్నారు అనుకోవచ్చా?
ఆర్బీఐ ఇచ్చిన రేపు వదిలే ఆ 4,000 కోట్లు మాత్రం ఇస్తాడని నమ్మకం ఏముంది? వాటిని కూడా కాంట్రాక్టర్లకే ఇవ్వమని చెప్తాడు. శ్రీలక్ష్మి గారు సంతకం పెట్టేస్తుంది, ఆ సత్యనారాయణ గారు బడ్జెట్ రిలీజ్ ఆర్డరు ఇచ్చేస్తాడనమాట. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కాదు వీటికి మూల్యం చెల్లించాల్సి వచ్చేది, బాధ్యులు కావాల్సి వచ్చేది. ఎవరు బాధ్యులు అవుతారు? శ్రీలక్ష్మి బాధ్యురాలు అవుతుంది, సత్యనారాయణ బాధ్యుడు అవుతాడనమాట. దీనికి ఆర్థిక శాఖ కార్యదర్శులు, మున్సిపల్ శాఖ కార్యదర్శులు. ఇవాళ వాలంటీర్ల వ్యవస్థ ఇదొక అరాచక వ్యవస్థగా మార్చేశాడనమాట. గాంధీజీతో పోల్చుకుంటారు, గ్రామ స్వరాజ్యం అంటారు. గ్రామ స్వరాజ్యం గాంధీ తెస్తే వాలంటీర్ల అరాచకం జగన్మోహన్ రెడ్డి తెచ్చాడనమాట. ఎవరి వాలంటీర్లు? వీళ్ళు కరెక్ట్గా 5 ఏళ్ల క్రితం ఏర్పడ్డారు. ఎప్పుడు? 2019 ఆగస్టు 15న ఇది ఇచ్చాడనమాట ఈ వాలంటీర్ల వ్యవస్థని. వీళ్ళని అచ్చోసిన వాళ్ళని వదిలినట్టుగా వదిలాడు జనం మీదకి. ఒకడు హత్యల కేసుల్లోనే 5 వాలంటీర్లు ఉన్నారు మనం మీడియాలో చూసుకున్నటువంటి కథనాల్లో. ఈ రేప్లు, అటెంప్ట్ రేప్లు వీటిల్లో పాల్గొన్న వాళ్ళు 13 మంది ఉన్నారన్నమాట వాలంటీర్లలో. డబ్బులు వసూలు చేసి పారిపోయిన వాళ్ళు వాలంటీర్లు 18 మంది ఉన్నారు. ఏది పింఛను వసూలు చేసి పారిపోయిన వాళ్ళు. అసలు జగనన్న ఇళ్ల కాలనీలో కాంట్రాక్టర్ల అవతారం ఎత్తిన వాలంటీర్లు ఒక 15 మంది ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే నీకు హత్యలు చేసిన వాళ్ళు, ఏది స్నేహితుడిని చంపిన వాళ్ళు, జీలుగు మందులో అది కలిపేసి విషయం 5గురిని చంపాడు ఒక వాలంటీర్, అత్తమామల్ని హత్య చేశాడు ఒక వాలంటీర్ అన్నమాట. ఇలా మనం చేసుకుంటూ పోతే ఈ వాలంటీర్ల అరాచకాలు మామూలుగా లేవు. ఇప్పుడు ఇవన్నీ చూసే ఎన్నికల కమిషన్ ఏం చేసింది, వీళ్ళు పార్టీ బయాస్డ్గా పనిచేస్తున్నారు కాబట్టి వీళ్ళని ఎన్నికల విధులకు దూరంగా పెట్టమని, పింఛన్లు ఆపేయమని కాదు ఈసీ చెప్పింది. ఈసీ చెప్పింది వాలంటీర్ల ద్వారా పింఛన్ల పంపిణీ ఆపండి, ఎందుకంటే వాలంటీర్లు మీ పార్టీ మనుషులు, వాళ్ళు పింఛను ఇస్తున్న నెపంలో ఏం చేస్తున్నారు, ఓటు వేయమని అడుగుతున్నారు, అంటే అదొక లంచం. కాబట్టి మీరు ప్రభుత్వ ఉద్యోగుల ద్వారానే పింఛన్లు పంపిణీ చేయమంటే దాన్ని ఏం చేశారు, ట్విస్ట్ చేసి ఇట్లా రాజకీయం తీసుకొచ్చి తెలుగుదేశానికి అంటగడుతున్నారు. దీనిపైన స్పందించాల్సింది ఎన్నికల సంఘం. ఎన్నికల సంఘం వెంటనే ఎవరైతే ఈ విమర్శలు చేశారో వీళ్ళందరిపైన కేసులు నమోదు చేయాలి. ఎన్నికల కమిషన్ ఆదేశాలకే రాజకీయ రంగు పులిమినటువంటి మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి వీళ్ళందరిపైన కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. అంటే వీళ్ళు తెలుగుదేశం మీద విమర్శలు చేయడం ద్వారా ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఎన్నికల సంఘాన్ని టార్గెట్ చేస్తున్నారు, ఈసీ ఇచ్చినటువంటి ఆదేశాలని టార్గెట్ చేస్తున్నారు అన్నమాట. వీళ్ళు చర్యలు చేపట్టాల్సింది వీళ్ళపైన కఠినంగా వ్యవహరించాల. ఇప్పుడు మనం ఏ విధంగా చూసినా కూడా ఇందులో కుట్రకోణం స్పష్టంగా కనపడుతుంది.
అయితే ఒక పక్క యూనిటీ ఆఫ్ వాలంటీర్స్ అనే గ్రూప్ ద్వారా వాలంటీర్స్ అందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ నుంచి ఒక సందేశం వెళ్ళింది, టీడీపీ వాళ్ళే మీ పింఛన్ ఆగిపోయిందని చెప్పి ప్రచారం చేయండి అని. ఇదిలా ఒక పక్క వార్తలు హల్చల్ చేస్తుంటే మరో పక్క వాలంటీర్లు ఇంకో కొత్త కోణానికి, కొత్త కుట్రకి తెరలేపారనుకోవచ్చు. వాలంటీర్లు అందరూ మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నారంటే, ఎందుకంటే మాకు రాజకీయాలను ఆపాదిస్తున్నాం, ఇది మేము తట్టుకోలేక మేము రాజీనామాలు చేస్తున్నామని. సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
రాజీనామాలు చెయ్యండి అనే ఒత్తిడికి లోనే వాళ్ళు రాజీనామా చేస్తున్నారు. రాజీనామాలు చేసేవాళ్ళు ఎందుకు రాజీనామాలు చేస్తున్నారంటే ఏదో ఆవేదనతో చేస్తున్నది కాదు. అక్కడ ఉన్నటువంటి ఆ వైసీపీ అభ్యర్థి మీరు రాజీనామా చేయండి, మీరు రాజీనామాలు చేస్తే మీకు మళ్ళీ ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఇస్తాము, మళ్ళీ మనం ప్రభుత్వం వచ్చినాక మీకు అవి చేస్తాము, మీకు 2 నెలల జీతం ఇస్తాము, ఇలా వాళ్ళని ప్రలోభాలకు గురి చేసి వాళ్ళని రాజీనామాలు చేపిస్తున్నారే తప్ప దీన్ని అడ్డం పెట్టుకుని రాజీనామాలు చేయడం కాదనమాట.
Thank you so much అండి.
నమస్తే.